Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. BRS పేరును మార్చే అంశం పైన కేసీఆర్ గారు సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారా? అసలు ఏంటి, పేరు మారుస్తున్నారా ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర సమితి పేరు పుట్టుకకు వచ్చిన కేసీఆర్ పార్టీ దేశంలోనే అత్యంత సంపన్న పార్టీగా నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ కోసం పోరాటం చేసి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని తీసుకొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు ఈ గులాబీ పార్టీ. ఇటువంటి నేపథ్యంలో ఎన్నో ఎత్తుపల్లాలు చవి చూసినటువంటి గులాబీ పార్టీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాల పాటు అధికారంలో కూడా ఉంది. అయితే బీఆర్ఎస్ పార్టీ తర్వాత అంటే టీఆర్ఎస్గా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ అయింది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీగా మార్చబోతున్నారా అనేది కనుక మనం చూసినట్లయితే, ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ దుమ్ము లేపింది. అయితే ఇప్పుడు అలాంటి గులాబీ పార్టీ కష్టాలు వచ్చి పడ్డాయి. ఎప్పుడైతే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చారో అప్పటి నుంచి కూడా కేసీఆర్కి ఎలాంటి వ్యూహరచనలు చేసినా చిత్తు అయిపోతున్నాయి. ముఖ్యంగా రీసెంట్గా మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు కావచ్చు, అది మనందరికీ తెలిసిందే. గులాబీ పార్టీ గత ఎన్నికల్లో కూడా ఏ విధంగా ఓడిపోయిందో మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు గులాబీ పార్టీ పేరు మార్చాలని కూడా కేసీఆర్ అనుకుంటున్నారట. బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ టీఆర్ఎస్ చేయబోతున్నారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎప్పట్లాగే బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్గానే మార్చేందుకు కూడా వ్యూహరచనలు చేస్తున్నట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి బీఆర్ఎస్ పేరుతో అంటే పేరులో దోషం ఉందని ఒక పండితుడు చెప్పాడట. దీంతో ఇక్కడ మళ్ళీ టీఆర్ఎస్గా మార్చేందుకు వ్యూహరచనలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే పది ఉప ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి ఒక చర్చ అయితే జరుగుతుంది. అంతకంటే ముందు ఇక్కడ టీఆర్ఎస్గానే మార్చాలని కూడా కేసీఆర్ కంకణం కట్టుకున్నారట. మరి నిజంగా పేరు మార్చుతారా, అలాగే ముందుకు వెళ్తారా అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్గా మారుతుందా లేదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందులో బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చడం నిజంగా తప్పిదం చేశారా కేసీఆర్ గారు? ఇప్పుడు ఆ తప్పిదాన్ని సరి చేసుకోబోతున్నారా లేదా అనేది కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.